హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది వచ్చేసి లాస్ట్ వీక్ అంటే వీడియోస్ అన్నీ తీసి పెట్టుకున్నాను, కానీ కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల అండ్ బిజీగా ఉండడం వల్ల నేను వీడియోస్ అప్లోడ్ చేయలేదు కదా. సో అప్పటి వీడియోస్ ఎడిట్ చేసి నేను అప్లోడ్ చేస్తున్నాను. సో వన్ వీక్లో ఒక 4-5 డేస్ కంటిన్యూస్గా హాలిడేస్ వచ్చాయి క్రిస్మస్ అప్పుడు. సో అప్పుడు మా బాబు వాళ్ళని కిడ్స్ అందరినీ ముఫాసా మూవీకి తీసుకెళ్ళామండి. సో లయన్ కింగ్, ముఫాసా ఇవన్నీ కూడా పిల్లలందరికీ బాగా అంటే లైక్ చేస్తారు నాకు తెలిసి. సో అప్పుడు రిలీజ్ అయింది కదా అని చెప్పేసి మూవీకి తీసుకొని వెళ్ళాము. దాని తర్వాత అంటే ఎర్లీగానే బుక్ చేసుకున్నాం అనమాట. సో లంచ్ కూడా బయటనే చేసాము. యాక్చువల్లీ ఎక్స్క్లూజివ్గా ఆ రోజంతా డే అంతా పిల్లలతోనే గడిచిందండి. సో కంప్లీట్గా నైట్ వరకు పిల్లల్ని డే అవుట్ తీసుకొని వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి సాయి వెంకట అనే వాళ్ళ పిల్లలు అంటే వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అందరం వెళ్ళామన్నమాట. సో ఆ రోజు కంప్లీట్గా వెజ్ ఫుడ్ ప్రిఫర్ చేసాము. ఇక్కడ పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు, మూవీ ఎంజాయ్ చేశారు. దాని తర్వాత ఇలా ఇది కంప్లీట్గా Punjabi dhaba and pure veg అనమాట. మనకి ఇది లోయర్ ట్యాంక్ బండ్ దగ్గర ఉంది. చాలా బాగుంది, న్యాచురల్గా ఉంది, ఎన్విరాన్మెంట్ అంతా కూడా చాలా బాగుంది. 30 ఇయర్స్ నుంచి అక్కడ రన్ అవుతుందంట అండి ఇది. ఫుడ్ కూడా చాలా బాగుంది, ప్యూర్ వెజ్. సో వాళ్ళ అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వాళ్ళ ఫొటోస్ అవన్నీ కూడా అక్కడ పోస్టర్స్ పెట్టారనమాట. చూడండి లుక్ కూడా ఎలా ఉందో. అండ్ దాబా కాబట్టి, అండ్ పంజాబ్ వాళ్ళు కాబట్టి ఇలా సెటప్ చేశారు. మనకి మంచాలు ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయన్నమాట. బెంచెస్ మీద కూడా అరేంజ్ చేశారు ఇలా. సో ఇలా తినవచ్చు. సో మేము అంతా ఆర్డర్ చేసిందంతా ఆ రోజు veg Manchuria, paneer, palak paneer and kadai paneer. So అలా పన్నీర్ టిక్కా ఇవి అంటే ఆర్డర్ చేసామన్నమాట లంచ్కి. నేను వీడియోస్ తీస్తున్నాను. రేవతి గారు వచ్చేసి అందరికీ సర్వ్ చేశారండి, పిల్లలకు మాకు అందరికీ తను సర్వ్ చేశారనమాట. అండ్ దాని తర్వాత పక్కనే పార్క్ లాగా చిన్న కొన్ని ఉన్నాయి. సో వాటిలో పిల్లలు ఎంజాయ్ చేశారు ఆడుకుంటూ. వాళ్ళు ఫాస్ట్గా ఫినిష్ చేసేసుకున్నారు. దాని తర్వాత వెళ్ళి ఆడుకుంటున్నారు. ఇప్పుడు పిల్లలకి వాళ్ళ ఏజ్ గ్రూప్ వాళ్ళు అలా ఉంటే సో ఎంజాయ్ చేస్తారండి.
మా వేదార్థికి అయితే ఆల్మోస్ట్ ఎక్కడికి వెళ్ళినా గర్ల్స్ ఎక్కువగా ఉంటారు బ్యాచ్లో. బాయ్స్ కోసం వెతుకుతూ ఉంటుంటాడు, ఇంకెవరైనా కనిపిస్తే వాళ్ళతో కనెక్ట్ అయిపోతుంటాడు బాయ్స్. ఆఫ్టర్ that మేము అక్కడ నుంచి లంచ్ చేసేసుకొని 29th వరకు బుక్ ఫేర్ రన్ అయింది హైదరాబాద్లో ఎల్బీ స్టేడియం దగ్గర. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, అది స్టార్ట్ అయిన దగ్గర నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి. మీకు తెలుసు కదా, కొన్ని బుక్స్ ఇంట్రెస్ట్గా మేము రీడ్ చేస్తామని చెప్పేసి. వేణుగారికి ఇంట్రెస్ట్, నాకు ఇంట్రెస్ట్, అండ్ మా వేదార్థికి ఇంట్రెస్ట్ మెయిన్గా. తను ఎక్కడికి వెళ్ళినా కూడా బుక్ కలెక్షన్ తెచ్చుకుంటాడనమాట బుక్స్. సో స్టోరీ బుక్స్ అట్లా తీసుకుంటారు. సో అందుకోసమని పిల్లలకు కూడా అవగాహన ఉంటుంది అని చెప్పేసి అలా ప్లాన్ చేసుకున్నాము డే అంతా కూడాను. చాలా పెద్ద ఫెస్ట్ జరిగిందండి, బుక్ ఫెస్ట్. ఇక్కడ చాలా స్టాల్స్, ఆల్మోస్ట్ 300 స్టాల్స్ పెట్టారు. ఇక్కడ ఏంటి అని అంటే ఇలా స్టేజ్ అవి పెట్టేసి పిల్లలతోటి కొన్ని డ్రామా స్కిట్లు అవన్నీ చేయించారనమాట. అండ్ ఇక్కడ చూడండి స్టాల్స్ ఎలా ఉన్నాయో, ఆల్ బుక్స్ అవైలబుల్గా ఉన్నాయి. కొన్ని ఓల్డ్ బుక్స్ అంటే తక్కువ ప్రైస్కి సేల్ చేశారు, కొన్ని బల్క్గా ఇచ్చారనమాట లో ప్రైస్కి. సో ఇక్కడ ఈ సార్ వచ్చేసి పిల్లలందరితోటి యాక్టివిటీ చేపిస్తున్నారు. I mean ఒక అంటే తిను గేయ రచయిత సమ్ డ్రామా చేస్తారంట, డ్రామాస్ వాటికి ఆర్గనైజ్ చేస్తారంట. సో పిల్లలందరితోటి ఇలా ఒక పద్యం చెప్పించుకుంటూ, ఒక స్టోరీ పోయం లాగా చెప్పించుకుంటూ ఇలా యాక్టింగ్ చేపించారు. పిల్లలందరూ కూడా ఇంట్రెస్ట్గా చేశారు. సో వాళ్ళని చూస్తూ అక్కడే కొద్దిసేపు నేను నిల్చొని పోయాను. వీళ్ళంతా కూడా అక్కడ నియర్ బై గవర్నమెంట్ స్కూల్కి సంబంధించిన వాళ్ళు అయి ఉన్నారు. సో వాళ్ళ ప్రిన్సిపల్స్, టీచర్స్ వాళ్ళు తీసుకొని వచ్చారనమాట. చాలా యాక్టివిటీస్ జరిగాయండి అక్కడ. డ్రామాస్, సింగర్స్ వచ్చారు, సాంగ్స్ పాడారు, వేరే వేరే వాళ్ళంతా కూడా పార్టిసిపేట్ చేశారు అక్కడ. అండ్ మేము ఇంకా దాని తర్వాత బుక్స్ సెర్చ్ చేస్తున్నాము, ఏమేం బుక్స్ ఉన్నాయి అని చెప్పేసి. అందులో నాకు రీసెంట్ డేస్లో నేను ఒక స్టోరీస్ అంటే ఇన్స్టాలో చూస్తున్నాను, స్టోరీస్ జస్ట్ వింటున్నాను అనమాట.
బట్ ఆ బుక్ కూడా అవైలబుల్గా ఉంది, బుక్స్ ఉన్నాయి అని చెప్పేసి విన్నాను. అక్కడ అడిగితే నాకు అది చూపెట్టారు, ఇచ్చారనమాట. ఇదే అండి ఆ బుక్, అమ్మ డైరీలో కొన్ని పేజీలు. అసలు చాలా బాగుంది స్టోరీ అయితే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ బుక్ని ఒకసారి అయితే రీడ్ చేయండి.
ఇంకొక బుక్ వచ్చేసి కడలి అండి. ఆ బుక్ గురించి కూడా నేను చాలా అంటే మంచి ప్రశంసలు విన్నాను అనమాట. బాగుంది, లైఫ్లో ఒక్కసారైనా ఆ బుక్ అయినా చదవాలి అని చెప్పేసి అని అన్నారు. సో అందుకోసమని నేను ఆ బుక్ కోసం అంటే వెయిట్ చేస్తున్నాను. వీలైతే నేను అమెజాన్లో అంటే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేశాను. లేదు అంటే ఎక్కడైనా బుక్ స్టాల్స్లో దొరికినట్లయితే తీసుకుంటాను. ఇంతకు ముందు స్టార్టింగ్ వీడియోస్లలో నేను బుక్స్ చదువుతాము అలవాటు ఉంది. అండ్ 3000 అల్లికలు అనే బుక్ గురించి చెప్పానండి, సుధామూర్తి గారిది. అసలు ఇప్పుడు కొత్తగా మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉన్నట్లయితే, బుక్ రీడింగ్ అలవాటు ఉన్నట్లయితే ఒకసారి ఆ బుక్ని మీరు తీసుకొచ్చుకోండి, ఒకసారి అదంతా చదవండి. చాలా చాలా అంటే మనం ఎంత పాజిటివ్గా మనం ఎనర్జీని గెయిన్ చేస్తామంటే అంత పాజిటివ్గా ఉంటుందన్నమాట. మంచి లైఫ్ లెసన్స్ ఉంటాయి అందులో. సో వీలైతే అది కూడా చదవడానికి ట్రై చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ బోర్డు అంతా కూడా ఒక్కొక్క స్టాల్స్లో ఎన్నెన్ని బుక్స్, ఏమేమి బుక్స్ ఉన్నాయి, స్టాల్స్ ఎక్కడ ఉన్నాయి ఏంటి అనే దాని గురించి ఉన్నాయి. సో ఇదంతా కూడా అది యాక్చువల్లీ నేను అంటే మేము వెళ్ళడం లేటుగా వెళ్ళాము, ఇంకా మేము వెళ్ళిన తర్వాత 2 డేసే ఉంది. నేను అప్పటికి వీడియో పెట్టడానికి నాకు కుదరలేదనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఈవినింగ్ ఆ బుక్ స్టాల్ నుంచి బయటకు వచ్చేసరికి ఆల్మోస్ట్ మాకు 7 అయిపోయింది. సో మధ్యాహ్నం వెళ్ళిన వాళ్ళము 7 వరకు అందులోనే తిరిగామన్నమాట, బుక్స్ అన్నీ చూసుకుంటూ. ఇక్కడ నక్లెస్ రోడ్లో సో ఇలా నైట్ డిన్నర్ చేద్దాము అని చెప్పేసి లైట్గా బ్రేక్ఫాస్ట్ చేసేసి సో అన్నయ్య వాళ్ళు వెళ్ళిపోయారు, మేము వచ్చేసామన్నమాట. జస్ట్ వాళ్ళిద్దరు అలా కూర్చొని వ్యూ ఎంజాయ్ చేస్తున్నారు. సో అక్కడ నీట్గానే ఉందండి. హుసేన్ సాగర్ అంటే స్మెల్ వస్తుంది అది ఇది అని అంటారు కదా, బట్ అలా ఏం లేదు, చాలా ప్లెజెంట్గా ఉంది. అండ్ పిల్లలంతా కూడా ఆ రోజు డే అవుట్కి వెళ్ళినందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. కొన్ని బుక్స్ కూడా తీసుకొచ్చుకున్నారు. బెడ్ టైం చందమామ బుక్స్, చందమామ కథలు ఉంటాయి కదా, సో 108 చందమామ కథలు ఉన్న బుక్ ఒకటి వేదార్థి తీసుకొచ్చుకున్నాడు. రోజు ఒక స్టోరీ కూడా చదువుతున్నాడు. సో ఇదండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. మీకు ఏదైనా అంటే బుక్స్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఒకసారి కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. Thank you so much for watching.